Subscribe to our channel and press the bell icon for the latest updates.
గబ్బర్ సింగ్ సినిమాలో ఈ సీన్లో కనిపించింది పవన్ కళ్యాణ్ కాదు. అతను ఎవరో తెలిస్తే షాక్ అయిపోతారు. గబ్బర్ సింగ్ సినిమాలో ఈ సీన్లో కనిపించింది పవన్ కళ్యాణ్ కాదట. అతను ఎవరో తెలిస్తే మీరు నమ్మలేరు. సాధారణంగా మన అభిమాన నటులు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవుతూ ఉంటాయి. ఇలా హిట్ అయిన సినిమాల వెనక ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఓ ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలో కెవ్వు కేక పాట తర్వాత వచ్చే ఒక సన్నివేశంలో పవన్ కళ్యాణ్ లాగా స్టైల్గా నిల్చున్న వ్యక్తి కనిపిస్తాడు. అతను ఎవరో తెలుసా? అతను పవన్ కళ్యాణ్ కాదట. మీరు అతన్ని పవన్ కళ్యాణ్ అనుకుంటే పొరపాటే. అతను ఎవరో కాదు, ఆ చిత్ర దర్శకుడు హరీష్ శంకర్. ఈ సినిమా ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. మీరేమంటారు? మీరు ఒక లుక్ వేయండి. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.